Hello everyone, welcome back to our channel Tasty Treats by Roja. Summer special mamidikaya pappu మనందరి ఫేవరెట్ కదా. కుక్కర్లోనే మామిడికాయ ముక్కలు వేసినా సరే ముక్క విరగకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే 1 కప్పు కందిపప్పుని 2-3 సార్లు క్లీన్ చేసుకున్నాక నానబెట్టుకోవాలి. పప్పు ఇలా నానబెట్టుకొని కుక్ చేసుకుంటే అసలు గ్యాస్ అనేదే రాదు. పప్పు ఇలా నానబెట్టుకున్నాక ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. మామిడికాయ పప్పుకి బాగా పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకుంటేనే బాగుంటుంది. ఇందులో నేను టొమాటోస్ కానీ అలాగే చింతపండు కూడా యూస్ చేయట్లేదు. పులుపు కోసం మామిడికాయలో ఉన్న పులుపే సరిపోతుంది. నేను తీసుకున్న మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉంటుంది. ఒకవేళ పులుపు తక్కువ ఉన్న మామిడికాయ తీసుకుంటే ఒక రెమ్మ చింతపండు వేసుకోండి. పక్కన మా చిన్నోడు వంట చేస్తుంటే ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. టొమాటోస్ ఇస్తున్నాడు, వంట చేయాలంట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి రఫ్గా కట్ చేసుకుంటే చాలు. పప్పులోకి ఎక్కువ ఉల్లిపాయలు కూడా వేస్తే అంత బాగోదు. ఒక చిన్న ఉల్లిపాయ వేసుకుంటే చాలు. స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కారం కన్నా పచ్చిమిర్చి కారమే బాగుంటుంది మామిడికాయ పప్పులోకి. సో వీలైనంత వరకు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, కారం తగ్గించి వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఈ సైజులో కట్ చేసుకోవాలి. అలాగే నేను టెంకెను కూడా వదలకుండా వేసేస్తాను. ఎందుకో పప్పులో ఉన్న టెంక తింటే ఆ ఫీలింగే వేరు. వెజ్జెస్ ఇలా కట్ చేసుకున్నాక స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వాటర్లో పప్పు నానబెట్టుకున్నాం కదా, రెండు కలిపి వేస్తున్నాను కుక్కర్లో. వాటర్ని డ్రైన్ చేయకూడదు, అందులోనే ప్రోటీన్ మొత్తం ఉంటుంది. 1 కప్పు పప్పుకి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టుకున్నాను. ఇందులోనే కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేశాను. మామిడికాయ ముక్కలు మాత్రం వేయకండి, వాటిని వేరే బౌల్లో కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీన్ని ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఆల్రెడీ వాటర్తో పాటు వేసాం కాబట్టి ఎక్స్ట్రాగా ఇంకో 1 కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, కారం కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఒకసారి అలా మిక్స్ చేసుకొని మామిడికాయ ముక్కలు కలెక్ట్ చేసి పెట్టుకున్న గిన్నెని మధ్యలో పెట్టుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 or 3 whistles వస్తే చాలు. ప్రెషర్ అంతా పోయాక లిడ్ ఓపెన్ చేయాలి. కేర్ఫుల్గా మామిడికాయ ముక్కలు వేసుకున్న గిన్నెని బయటికి తీసేయాలి. ఎక్స్ట్రాగా గిన్నెలో వాటర్ ఏమైనా ఉంటే పప్పులోకి డ్రైన్ చేసేయండి. పప్పు చక్కగా కుక్ అయిపోయి ఉంది, మరీ ఓవర్గా కుక్ అవ్వలేదు, కరెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని అక్కడక్కడ పప్పు బద్దలు కనిపించేలాగా మెదుపుకోవాలి. మరీ పేస్ట్ లాగా మెదుపుకున్న తినడానికి బాగోదు. తర్వాత ఇందులోకి కుక్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని పక్కన పెట్టేసి తాలింపు కోసం ఆయిల్ పెట్టుకొని తాలింపు వేసే ముందు 4-5 ఊరమిరపకాయలని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక అదే ఆయిల్లో తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీరా, సాయమినపప్పు, వెల్లుల్లి రెమ్మలు 4, ఇంగువ, ఇంకా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వెల్లుల్లి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులో కంపల్సరీగా ఇంగువ యాడ్ చేయండి, అప్పుడే డైజెషన్కి హెల్ప్ అవుతుంది. ఈ తాలింపుని పప్పులో వేసుకున్నాక స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 or 3 minutes cook చేసుకుంటే చాలు.
కమ్మగా ఎంతో టేస్టీగా ఉండే mamidikaya pappu రెడీ అయిపోయినట్టే. మీకు నచ్చితే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. కుక్కర్లోనే డైరెక్ట్గా మామిడికాయ ముక్కలు వేయకుండా ఇలా సెపరేట్గా ఒక బౌల్లో కలెక్ట్ చేసి వేసుకోవడం వల్ల ముక్క పేస్ట్లా అవ్వకుండా అక్కడక్కడ మామిడికాయ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. పక్కనే ఊరమిరపకాయలు డెడ్లీ కాంబినేషన్ కదా. ఈ వేలో ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye.